హరే కృష్ణ. మన హరే కృష్ణ టెంపుల్లో ఒక చిన్న తోట వేసాము. ఇందులో టమాటోలు అలాగే వంకాయలు కూడా వేయడం జరిగింది. ఏ రకమైన మందులు వేయకుండా న్యాచురల్గా ఆర్గానిక్గా మనం ఇక్కడ పండిస్తున్నాము. కృష్ణుడికి కాసినటువంటి టమాటోలు అలాగే వంకాయలు కృష్ణుడికి ఇది కాసిన తర్వాత నైవేద్యం పెట్టడం కోసం ఏ రకమైనటువంటి క్రిమి సంహారక మందులు ఏమి వేయకుండా మనం పండించడం జరిగింది. చూడండి టమాటాలు ఎంత బాగున్నాయో, ఎంత న్యాచురల్గా వస్తున్నాయో. దగ్గరికి తీ చూడండి టమాటాలు. నిన్ననే వంకాయలు కూడా కాయడం జరిగింది. ఇవి టమాటో చెట్లు, ఇవి వంకాయలు. నిన్ననే వంకాయలు కాసినవి. ఆ వంకాయల్ని తెంచి భగవంతుడికి నైవేద్యం పెట్టాం. చూడండి పువ్వులు వచ్చినాయి చూసారా, ఈ పువ్వు నుంచే వంకాయ వస్తుంది. నిన్న వంకాయ, ఈ వంకాయ చూడండి ఇప్పుడు తయారవుతుంది, చిన్న వంకాయలు. అలాగా భగవంతుడి కోసం ఏదో అలా చిన్న తోట వేసాము. హరే కృష్ణ, జై శ్రీల ప్రభుపాదకి. శ్రీల ప్రభుపాదుల వారు ఎప్పుడు కూడా వర్ణాశ్రమ ధర్మాన్ని ఎప్పుడు కూడా పరిరక్షించాలి ప్రతి ఒక్కరు. ముఖ్యంగా మన ఇస్కాన్ ఉద్యమంలో గృహస్థులు ముఖ్యంగా చేయాల్సినటువంటి పని ఏంటంటే ప్రకృతి వ్యవసాయానికి మనం ప్రారంభించాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే ప్రపంచంలో మనం ఎక్కడ తిరిగినా మనకి ధనం ఇస్తారు, విరాళంగా ధనాన్ని ఇస్తారు. కానీ మనం ఉపయోగించే వస్తువులు ఏవైతే ఉన్నాయో, అంటే మనం తినేటటువంటి భోజనం దగ్గర, భోజనానికి ఉపయోగించే రైస్ దగ్గర నుంచి అలాగే కూరగాయలు, ఫలాలు, ఇవన్నీ కూడా మనం విపరీతమైనటువంటి కెమికల్స్తో తయారైనటువంటి వస్తువుల్ని ఉపయోగించిన వస్తువుల ద్వారా ఉపయోగించినటువంటి పంటల్ని మనం ఆ వస్తువుల్ని తింటూ ఉన్నాం. సో దీని మూలంగా మనం అనారోగ్యానికి గురవుతున్నాం. కానీ శ్రీల ప్రభుపాదుల వారు చెప్తారు, మన ఆరోగ్యం, భక్తుల యొక్క ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. కాబట్టి ఆ ఆరోగ్యాన్ని చక్కగా మనం చూసుకోవడానికి శ్రీల ప్రభుపాదుల వారు చెప్తారు, కేవలం మందిరాలే నిర్మించకుండా మందిరాలతో పాటు వ్యవసాయ క్షేత్రాలని కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. సో కాబట్టి వ్యవసాయ క్షేత్రాన్ని ఎప్పుడైతే మనం ఏర్పాటు చేసుకుంటామో అప్పుడు దాంట్లో ఏ రకమైనటువంటి మందులు వాడనటువంటి ఆ పదార్థాలని మనం పండిస్తూ, పంటల్ని పండిస్తూ మన మీద ఆధారపడినటువంటి వారికి, మన తర్వాతి తరాల వారికి మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని మనం అందించవచ్చు. కాబట్టి భక్తుల యొక్క ఆరోగ్యం, ఎందుకంటే మనం ఇంకాస్త ఎక్కువ రోజులు మనం జీవించగలిగితే, అంటే ఈ భౌతిక జగత్తులో జీవించడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ ప్రదేశం అశాశ్వతమైనది. కానీ ఉన్నన్ని రోజులన్నా సరే మనం అనవసరంగా మందులకి లేదంటే డాక్టర్స్కి మన యొక్క ధనాన్ని, ఈ భగవంతుడు ఇచ్చినటువంటి ఈ ధనాన్ని ఉపయోగించకుండా మనం ఏం చేయాలంటే ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని మన చుట్టూ తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని మనం ఆరోగ్యకరంగా జీవిస్తూ ఇంకాస్త ఎక్కువ, అంటే ఉన్నన్ని రోజులు కూడా ఆరోగ్యకరంగా మనం జీవించగలిగితే అప్పుడు చక్కగా ఏ రకమైనటువంటి బాధలు లేకుండా కృష్ణ చైతన్యాన్ని మనం పాటించగలుగుతాము. కాబట్టి అందరూ కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాలను తయారు చేసుకొని బయట సైడ్ అంటే బయట దొరికేటటువంటి ఆహార పదార్థాలను భుజించకండి. కేవలం మీ చేత్తో మీరు తయారు చేసుకోండి. ఇంకా మనకి మనం పండించుకుంటే ఇంకా మంచిది. కాబట్టి శ్రీల ప్రభుపాదుల వారు వర్ణాశ్రమ ధర్మంలో ఈ వ్యవసాయ క్షేత్రాలని డెవలప్ చేయమన్నారు. ఆ గృహస్థ డివోటీస్ అందరూ కూడా ఇది చేయడానికి మనం ప్రయత్నం చేసి ముందుకు వెళ్ళాలి. హరే కృష్ణ. జై శ్రీల ప్రభుపాదకి జై.